హాయ్ ఫ్రెండ్స్, ఇల్లు చూడు ఎట్లా చేసిండో కన్నయ్య. అన్ని బొమ్మలు గుంజేసిండు. మళ్ళీ ఇది ఒక బొమ్మ తెస్తున్నాడు. ఏం చేస్తావు నాన్న? హాయా. ఎవరికి? పాపకా? ఏ పాపకు? మరి పో, ఇపో. అవన్నీ టెడ్డి బేర్లు తెచ్చి ఆడ పడేసిండు. ఇగో ఇది ఈడ తెచ్చిండు. అగో జిరాఫీని ఆడ పడేసిండు. ఇంకేమైనా బొమ్మలు ఉన్నాయా? తెస్తావా పడేయనికే? తెస్తావు. ఇవన్నీ సదిరేటోళ్ళకి ఎంత టైం పడుతుంది? ఇల్లు అంతా ఇగో, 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 ఇగో. ఇంటికాడ ఉంటే ఏం పని చేసిర్రు అంటారు ఎవరైనా కానీ. ఇవన్నీ తీసి పెట్టేసరికి మళ్ళా పడేస్తాడు కన్నయ్య. కదా నాన్న? అవునా కాదా? అవునా అని చెప్పు. అవునా? పడేస్తావా? పడేస్తావా? అగో ఇది అని పడేయనికే కవర్లకి వీక్తున్నాడు. అగో పాప ఏడుస్తుందన్న, పడేయొద్దు. ఏమ్మ కన్నయ్య పాప ఎట్లా ఏడుస్తుందో. ఎత్తుకొచ్చి ఊకే ఏడిపిమని చెప్తాడు అనమాట. ఇంకా ఊకమ్మన్, ఊకమ్మన్, ఊకోబెట్టమ్మా. పాపను ఊకోబెట్టు, ఏడుస్తున్నది. ఎత్తుకో, ఎత్తుకో, ఊకోమని చెప్పు. మాన్పు, మాన్పు, ఎట్లా మాన్పుతావో? ఊకో, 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 ఊకాను. పాడు. ఎట్లా? ఏమైందమ్మా, ఏడుస్తున్నా అది? అయ్యో అయ్యో, ఊకోమన్నా. ఊకో, ఊకో, ఊకోను. ఊకో, ఊకో. అగో. ఊకో అంటున్నాడు. అగో. నేను మాన్పాలనా పాపను? నేను మాన్పుతా. మానిందిరో, మాన్పినవరో నువ్వే. నేనా? అగో మళ్ళీ పెట్టమన్నావు. నా చేయి చూడు ఎట్లా తీసుకుపోతున్నాడు. ఏం చేయాలి డాడీ? ఏం చేయాలి? అగో టోపీ ఉందంట, పాపకు చూపిస్తున్నావు. నీకు ఉన్నదా టోపీ? మరి నువ్వు పెట్టుకపో నీది. నీ తేపో, నీకు ఎడతా, నీ క్యాప్ తేపో. అగో దాన్ని వాడేయనికే చూస్తున్నాడు. ఆయన క్యాప్ తెస్తాడంట. ఆడ పడేసి అన్నిటితోటి ఆట అయిపోయింది. ఇప్పుడు అన్నీ పడేసిండు. ఇంకేం కావాలి?